చోట తప్పు అయినది మరో చోట ఒప్పు అవుతుంది. ఇప్పుడు అదే వ్యవహారం ప్రభుత్వ వ్యవహారాల్లో సైతం కనిపిస్తుంది. గత ప్రభుత్వంలో తప్పని పక్కన పెట్టిన ప్రైవేట్ యూనివర్సిటీ బిల్లు గవర్నర్ ఆమోదంతో అమల్లోకి వచ్చింది. ఉద్యమాలు, పోరాటాలు, పోలీస్ కేసులు, ఉద్రిక్త పరిస్థితులతో గత ఏడాది విద్యార్థుల చదువులు కొనసాగాయి. ప్రైవేట్ యూనివర్సిటీలకు ఆమోదం వస్తుందని భావించి అడ్మిషన్లు కూడా చేశారు. ఆ తర్వాత వాటికి గవర్నర్ ఆమోదం రాకపోవడంతో పెద్ద ఉద్యమాలే సాగాయి. ఇప్పుడు సైతం ఇంజనీరింగ్ అడ్మిషన్లు ముగింపు దశలో పర్మిషన్ రావడంతో వాటిపై పెద్దగా ఆసక్తి చూపడం లేదు విద్యార్థులు. గత ప్రభుత్వంలో రెండు వేల మంది విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడిన ప్రైవేట్ విశ్వవిద్యాలయాలకు అనుమతులు వచ్చాయి. దీంతో ఇక నుంచి ఆ వర్సిటీలు నేరుగా అడ్మిషన్లు తీసుకుని నడిపించుకోనున్నాయి. ఇప్పుడు ఎమ్మెల్సీలుగా ఎన్నికైన బల్మూరి వెంకట్ వాటిపై పెద్ద పోరాటమే చేశారు. ఇందులో ప్రధానంగా శ్రీనిధి, గురునానక్ వర్సిటీలు ఉన్నాయి. వీటి ఏర్పాటు, పనితీరుపై అప్పట్లో పెద్ద చర్చ జరిగింది. వర్సిటీ బిల్లుకి గవర్నర్ ఆమోదం లేకుండా అడ్మిషన్లు ఇచ్చి విద్యార్థుల జీవితాలతో ఆటలాడారు. ఆ తర్వాత విద్యార్థుల పోరాటం చేయడంతో సర్కార్ దిగివచ్చి ఫైన్ వేసి వివిధ కాలేజీల్లో సర్దుబాటు చేశారు. అయితే అప్పటి కేసులు మాత్రం అలాగే నడుస్తున్నాయి. తెలంగాణలో కొత్త యూనివర్సిటీల ఏర్పాటుకి సంబంధించి గత ప్రభుత్వం పంపినటువంటి బిల్లులకు జూలై ఆరున గవర్నర్ ఆమోదం తెలిపారు. ఈ నేపథ్యంలో విశ్వవిద్యాలయాల ఏర్పాటుకి ప్రభుత్వం పచ్చజెండా ఊపింది. ఈ మేరకు న్యాయశాఖ కార్యదర్శి తిరుపతి ఆగస్టు ఒకటిన గెజెట్ జారీ చేశారు. ఆ ప్రకారం ఘాట్ కేసర్లోని ఘట్కేసర్లోని శ్రీనిధి, ఇబ్రహీంపట్నంలోని గురునానక్, సంగారెడ్డిలోని ఎంఎన్ఆర్, వర్గల్లోని కావేరి, షామీర్పేటలోని నిక్మర్ వర్సిటీల ఏర్పాటుకి లైన్ క్లియర్ అయింది. ఉన్నత విద్యాశాఖ నుంచి ఉత్తర్వులు వెలువడిన తర్వాతే యూనివర్సిటీలు అందుబాటులోకి రానున్నాయి. తెలంగాణలో మల్లారెడ్డి, అనురాగ్, ఎస్ఆర్ మహేంద్ర, ఒక్సెన్ వర్సిటీలకు రెండు వేల ఇరవైలోనే నాటి ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. ఇందుకోసం ప్రైవేట్ యూనివర్సిటీల బిల్లును ప్రభుత్వం తీసుకువచ్చింది. ఇక రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ పదమూడున తొలిసారిగా అసెంబ్లీలో ప్రైవేట్ యూనివర్సిటీ బిల్లును ప్రవేశపెట్టారు. అసెంబ్లీ ఆమోదం తెలిపిన వెంటనే వాటిని నాటి గవర్నర్ తమిళిసైకి పంపింది ప్రభుత్వం. అయితే ఆమె ఆ బిల్లుపై పలు అభ్యంతరాలు లేవనెత్తారు. నాటి విద్యాశాఖ మంత్రి సబితా ఇంద్రారెడ్డి, ఉన్నత విద్యా మండలి చైర్మన్ ఆచార్య లింబాద్రి సహా పలువురు అధికారులు స్వయంగా గవర్నరు కలిసి ఆయా సందేహాలను నివృత్తి చేశారు. ఆ తర్వాత బిల్లులను గవర్నర్ మళ్లీ తిప్పి పంపారు. నాటి గవర్నర్ తమిళిసై నిర్ణయాన్ని సవాల్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ఈ క్రమంలో స్పందించిన తమిళిసై తమ వద్ద బిల్లులేవి పెండింగ్లో లేవంటూ రెండు వేల ఇరవై మూడు జులైలో ప్రకటించారు. ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో మరోసారి అసెంబ్లీలో బిల్లులను యథావిధిగా ఆమోదించి గవర్నర్కు పంపింది. అప్పటి నుంచి వాటికి ఆమోదం లభించలేదు. అయితే ఈ ఏడాది జులై ఆరున గవర్నర్ రాధాకృష్ణన్ ఆ బిల్లులకు ఆమోదం తెలిపారు. దీంతో న్యాయశాఖ ఆగస్టు ఒకటిన ఈ మేరకు గెజిట్ విడుదల చేసింది.
యూనివర్సిటీల ఏర్పాటు కోసం ఆయా యాజమాన్యాలు నిర్దేశించిన స్థలాల్లో భూ సంబంధిత సమస్యలు ఉన్నాయా, రిజర్వేషన్ల అమలు తదితర అంశాల్లోనూ అభ్యంతరాలున్నాయని రేవంత్ ప్రభుత్వం పేర్కొన్నప్పటికీ పాత విధానంలోనే అనుమతులు మంజూరు చేసే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తోంది. తెలంగాణలో కొత్త విశ్వవిద్యాలయాలు ఏర్పాటైతే మొత్తం ప్రైవేట్ యూనివర్సిటీల సంఖ్య పదికి చేరుకుంటుంది. అయితే ఈ విద్యా సంవత్సరంలో కొత్త వర్సిటీలో ప్రవేశాలు ఉంటాయా లేదా అనే దానిపై స్పష్టత రావాల్సి ఉంది. విద్యాశాఖ ఉత్తర్వుల ఆధారంగా నిర్ణయం ఉండనుంది. ఇప్పటికే రెండు విడతల ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ ముగియడం, మూడో విడత ఆగస్టు ఎనిమిది నుంచి ప్రారంభం కానుండడంతో ఇప్పుడు ప్రవేశాలకు అనుమతి ఇచ్చినా విద్యార్థులు పెద్దగా చేరకపోవచ్చని అంచనా వేస్తున్నారు. గతంలో శ్రీనిధి, గురునానక్ వర్సిటీలో జరిగిన తతంగమే ఇందుకు కారణంగా చెబుతున్నారు. అయితే ప్రైవేట్ యూనివర్సిటీలో రిజర్వేషన్ అమలు ప్రస్తుతానికి లేనట్టే కనిపిస్తుంది. గతంలో సీఎం రేవంత్ రెడ్డి సైతం ప్రైవేట్ యూనివర్సిటీలో రిజర్వేషన్లను అమలు చేస్తామని సైతం హామీ ఇచ్చారు. ఇక రాష్ట్రంలోని అన్ని యూనివర్సిటీల్లో అడ్మిషన్లు, నియామకాల్లో రిజర్వేషన్లను అమలు చేయాలంటూ ప్రభుత్వం ఇంతకు ముందు భావించింది. ఆ మేరకు కొంత కసరత్తును సైతం చేసింది. ప్రైవేట్ యూనివర్సిటీలో రిజర్వేషన్ పద్ధతిని అమలు చేస్తున్న రాష్ట్రాల్లోని విధానంపై అధికారులు అధ్యయనం చేసి ప్రభుత్వానికి నివేదికను సైతం సమర్పించారు. దీనిపై కొంత చర్చ కూడా జరిగింది. ప్రస్తుతం దీని అమలుకు సంబంధించిన ఆలోచనను పక్కన పెట్టినట్లు తెలుస్తుంది. అయితే తాజాగా ఈ బిల్లుకి గవర్నర్ ఆమోదం తెలపడం, న్యాయశాఖ గెజెట్ జారీ చేసిన రిజర్వేషన్ల అంశం మాత్రం కొలిక్కి రాలేదు.